Shobitha Dhulipala ఇప్పుడు అక్కినేని ఇంటికి కోడలుగా రాజ్యమేలుస్తుంది. నిన్న మొన్నటి వరకు ఇండస్ట్రీలో ఒక హీరోయిన్, స్టార్ హీరోయిన్ కూడా చెప్పలేం. అడపాదడపా హిట్స్ అందుకుంది. బాలీవుడ్లో బాగా సినిమాలో నటించింది. పలు బోల్డ్ వెబ్ సిరీస్లో కూడా విజృంభించేసింది. అయితే ఇప్పుడు మొదలైందో ఎలా మొదలైందో తెలియదు కానీ అక్కినేని nagarjuna కొడుకు akkineninagachaitanyaతో ప్రేమలో పడింది. ఆ తర్వాత గుడ్డు చప్పుడు కాకుండా కొన్నాళ్ళు ప్రేమను మెయింటైన్ చేసి రీసెంట్గానే వివాహ బంధంతో భార్యాభర్తలుగా మారిపోయారు నాగచైతన్య, శోభితా ధూళిపాల. అయితే శోభితా ధూళిపాల పెళ్లి తర్వాత ఏ సినిమాకి కమిట్ అవ్వలేదు. కొన్ని ఆఫర్స్ వస్తున్నా సరే ఇంకా టైం పడుతుందంటూ ఆఫర్స్ రిజెక్ట్ చేసింది. అయితే ఎవరూ ఊహించిన విధంగా శోభితా ధూళిపాల ఒక తెలుగు సినిమాకు సైన్ చేయడం అందరికీ ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం శోభితా ధూళిపాల ఒక తెలుగు హీరో సినిమాకు సైన్ చేసిందట. అది కూడా ఒక టైర్ టూ హీరో సినిమాకి. శోభితా ధూళిపాల ఓ రేంజ్ ఇప్పుడు ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఒకప్పుడు అంటే ఏదో ఒక సినిమాలో నటించేసేది, కానీ ఇప్పుడు మాత్రం ఆమె రేంజ్ పూర్తిగా మారిపోయింది. అయినా సరే ఓ టైర్ టూ హీరో సినిమాతో నటించడానికి ఓకే చేసింది మాత్రం ఆ స్టోరీలో ఏదో ఒక బిగ్ ట్విస్ట్ ఉందనే ఉంటుందంటున్నారు జనాలు. డైరెక్టర్ చెప్పిన కథ బాగా నచ్చేసి హోమ్లీ పాత్ర కావడంతో మ్యారేజ్ తర్వాత ఎంట్రీకి తెలుగు ఇండస్ట్రీలో ఇదే the best movie అని ఫిక్స్ అయ్యి మరీ ఈ సినిమా అగ్రిమెంట్లపై సైన్ చేసిందట. ఫస్ట్ టైం పెళ్లి తర్వాత శోభితా ధూళిపాల తెలుగు సినిమాలో కనిపిస్తుందని తెలియడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.